బిఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కామారెడ్డి బిఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎంకే ముజీబుద్దీన్ పార్టీ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఎంకే ముజీబుద్దీన్ మాట్లాడుతూ ఈ రోజు ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన kcr ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు నీళ్లు, నిధులు, నియామకాలు అనే ఉద్యమాన్ని చేపట్టడం జరిగిందని, ఆ రోజు నుండి మొదలుకొని ఈ రోజు వరకు తెలంగాణ ఉద్యమం కొరకు పనిచేయడం జరుగుతుందని, గత పద్నాలుగు సంవత్సరాలుగా పోరాడి తెలంగాణ రాష్ట్రం ఏర్పరచుకోవడం జరిగిందని, ఏర్పరచుకున్న తర్వాత బంగారు తెలంగాణ రాష్ట్రంగా ఏర్పాటు చేసుకోవడం జరిగిందని అన్నారు. గత ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అన్ని అబద్ధాలు మాటలు చెప్పి అధికారంలోకి రావడం జరిగిందని అన్నారు. రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పుడు కూడా బాగుపడదని, తెలంగాణ రైతులకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తానని ఇంతవరకు చేయలేదని, రైతు బంధు పెంచుతామని పెంచలేదని, అలాగే పెన్షన్లు కూడా పెంచుతామని చెప్పి గత నాలుగు నెలలు గడిచినా ఇప్పటికీ ఒక్కరికి కూడా పెంచిన దాఖలాలు లేవని, అన్ని అబద్ధాలు అసాధ్యమైన హామీలిచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగిందని, కాంగ్రెస్ పార్టీకి వచ్చే ఎన్నికలలో తగిన గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలోనే ఉన్నాయని అన్నారు.
కష్టపడి బంగారు తెలంగాణ దిశగా సాగిన ఈ రాష్ట్రాన్ని ఆగమాగం చేస్తున్నారని ఎన్నికలకు ముందే చెప్పడం జరిగింది. వారు చెప్పినట్టే ఈరోజు వ్యవసాయం ఆగమాగం అవుతున్నది. ఇరవై నాలుగు గంటలు కరెంటు వాళ్ళు ఇవ్వలేకపోతున్నారు. అదేవిధంగా ఏదైతే అబద్ధపు వాగ్దానాలు ఇచ్చిర్రో రైతులకు అన్యాయం చేయడం జరుగుతుంది. వాళ్ళ రుణమాఫీ చేయడం లేదు, రైతు బంధు ఇవ్వడం లేదు. అదేవిధంగా ముఖ్యంగా మహిళలు స్వచ్ఛ ఉండాలనే ఉద్దేశంతో వారికి ఏదైతే ఆసరా ఉండాలనే ఉద్దేశంతో ఆసరా పింఛన్లు చేస్తే ఆగమాగమై రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తాము, నాలుగు వేలది ఆరు వేలు చేస్తామని అబద్ధ వాగ్దానాలు చెప్పి ఈ ఆరు నెలలనే ఒక నెల రెండు నెలలు ఎగ్గొట్టడం జరిగింది. ఎందుకంటే వారు ఒక ఈ నెల పెన్షన్ ముప్పై నాడు ఇచ్చి వచ్చే నెల పెన్షన్ మళ్ళా పోయిన నెలది పెన్షన్ ఈ ముప్పై నాడు ఇస్తారు. ఈ నెల పెన్షన్ ఇంకా రెండు నెలల తర్వాత మూడో తారీఖు చేస్తే ప్రజలు అయోమయంలో పడ్డారు, అసలు ఇది ఏ నెలది అని చెప్పేసి. మనం లెక్క తీస్తే ఈ రోజు.